Hi hello everyone, welcome to Kishore Satya. నేను మీ సత్య. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే కోరుకుంటాను. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే తోటకూర ఇగురు అన్నా అనొచ్చు, ఫ్రై అయినా అనొచ్చు. నేను ఆల్రెడీ తోటకూర ఇగురు గురించి ఒకసారి వీడియో చేసి మన వ్లాగ్స్లో పెట్టేశాను. ఆ తోటకూర వల్ల ప్రయోజనాలు ఏంటి అని అనేసి నేను వీడియో చేశాను. ఆ వీడియోని ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు తోటకూర ఫ్రై అండ్ రసం అనమాట. నా స్టైల్లో ఒకసారి చేసి చూపిస్తాను. ఒకసారి మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక కామెంట్స్ చేయండి, మరి లైక్ కూడా చేయండి. మీరు లైక్ కొట్టడం మర్చిపోయినట్టున్నారు నా వీడియోకి. లైక్ కొట్టండి ఇప్పుడు. ఫస్ట్ మీరు చేసేది లైక్ కొట్టడం, ఓకేనా? మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, స్టార్ట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? నేను 3 కట్టలు తీసుకుంటున్నాను తోటకూర, ఓకేనా? ఇది శుభ్రంగా కడుక్కొని కటింగ్ చేసి అప్పుడు మీ ముందుకు వస్తాను, ఓకేనా? సో మనం ఆనియన్స్ కట్ చేసుకుందాము. మా నాయనమ్మ రసం ఒక పద్ధతిలో పెడుతుంది. ఆ పద్ధతిలో మీకు రసం చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఆ రసం, నాకు చాలా ఇష్టం అలాగా. ఫ్రెండ్స్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 3 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. రసానికి ఒక పెద్ద సైజు టమాటా, ఒక చిన్న సైజు టమాటా తీసుకున్నాను. కట్ చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, వాటర్ తీసుకున్నాను రసానికి. నిమ్మకాయ బద్దంతా చింతపండు వేసేసుకుంటున్నాను. తర్వాత కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇది కొంచెం నానమ్మల టైంలో పద్ధతి అన్నమాట. తర్వాత టమాటాలు వేయాలి. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అసలైతే ఎండుమిర్చి ఇలాగే వేసేస్తారు, నేను ఇంకా గిల్లాను. సాల్ట్ వేసుకున్నాను, 1 స్పూన్ సాల్ట్, పసుపు ఇలా వేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. చాలా దగ్గరగా వచ్చేంత, అని మరీ దగ్గరగా కాదు, ఒక్క రసము 10 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ లోపల తోటకూరకు కూడా పెనం పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నాను. చూసారా, రసం బాగా మరిగితే అలా ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో. తోటకూరని శుభ్రంగా 3 times 4 times ఇసుకుంటుంది కదా, అందుకే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి. కళాయి వేడెక్కింది. ఈ టైంలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, వేడెక్కే టైంలో మనం పోపు వేసుకుందాం. పోపుని కొంచెం వేగనిద్దాం. కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్నాక ఆనియన్స్ వేసుకుందాం.
ఈ టైంలో సాల్ట్ వేసుకుందాం లైట్గా. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఆనియన్ను లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. చూడండి, చాలా వరకు ఆయిల్ పైకి తేలింది కదా. ఒక్క సెకండ్ ఉంచుదాము. తోటకూర చాలా మంచిది, చాలా చలవ కూడా. వీక్లో 3 టైమ్స్ తినండి ఫ్రెండ్స్. మన ఆరోగ్యం మనం చూసుకోవడంలో తప్పు లేదు, ఆరోగ్యం ముఖ్యం మనకు. మనల్ని మనమే కాపాడుకోవాలి, ఎవ్వరూ కాపాడరు. సో హెల్త్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఈ టైంలో మనం తోటకూర వేసేసుకుందాం. అలా పెట్టుకున్న తర్వాత ఒకసారి కలదిప్పుకోవాలి. ఇలా కలదిప్పుకొని మనం మూత పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రసం బాగా బాయిల్ అవుతుంది. చూడండి, టమాటా ముక్కలు, ఎండుమిర్చి, వీటిలో మనం ధనియాలు కూడా వేసుకోవచ్చు. ధనియాలు చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి, తోటకూర ఇంకా ఉడికిపోతుంది. అలాగా దీనిలోని వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇంకా ఏంటి, లైక్ చేశారా, కామెంట్ చేశారా? ఈ రసము కృష్ణా డిస్టిక్ స్టైల్, అంటే అన్నీ వేసేసి బాగా బాయిల్ చేసేసి తాలింపు పెట్టేసేసుకుంటారనమాట. ఇది కూడా కృష్ణా డిస్టిక్ స్టైలే. చీరాల స్టైల్ చూస్తున్నారు కదా, ఇప్పుడు కృష్ణా డిస్టిక్ స్టైల్ చూడండి, మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. అత్తగారి ఊరు చీరాల, మాది కృష్ణా డిస్టిక్. రెండు వంటలు, రెండు స్టైల్లో వంటలు నేర్చేసేసుకున్నాను నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత. ఫ్రెండ్స్, ఇలా తోటకూర ఉడికేటప్పుడు నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, కష్టం వచ్చినప్పుడు అస్సలు కృంగిపోకండి. కష్టాలు అనేవి అందరికీ వస్తాయి. సో మనం ఎలా ముందుకెళ్ళాలి అనే థాట్లోనే ఉండండి. ఒకప్పుడు నేను చాలా డిప్రెషన్లో ఉండేదాన్ని. ఈరోజు నేను శారీస్ బిజినెస్ పెట్టే స్టేజ్కి వెళ్ళాను అంటే అది మా ఆడపడుచు వల్ల. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ రోజున. సో అందుకనే చెప్తున్నాను, కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. ఎన్ని కష్టాలున్నా సరే మనం ముందుకెళ్ళే విధానంలోనే మనం ఆలోచన ఉండాలి. కృంగిపోకూడదు. ఏ విషయానికి మనం అస్సలు కృంగిపోకూడదు అంటే కృంగిపోకూడదు. ప్రతి విషయంలో దేనికో దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. ఆ సొల్యూషన్ మార్గాన్ని వెతుక్కోవడానికి మనం ముందుకు వెళ్ళాలి. ఇది నా సలహా, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. రసం కూడా బాగా బాయిల్ అవుతుంది. ఈ లోపల రైస్ కూడా మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. రైస్ని ఎప్పుడు మనం వండుకునేటప్పుడు ఒక 10 మినిట్స్ నానబెట్టుకొని వండుకుంటే చాలా అంటే చాలా పువ్వులాగా విచ్చిపోయినట్టు ఉడికిపోద్ది అనమాట. ఇది నా టిప్పు. ఈ లోపల మనం రైస్ కడిగి పెట్టేసుకుందాం.
ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి రైస్ని. ఫ్రెండ్స్, రైస్ స్టవ్ మీద రైస్ పెట్టేసుకుందాం. రసం చాలా వరకు బాయిల్ అయిపోయింది, ఇంకా దించేసుకుందాం దీన్ని. పక్కన పెట్టేసుకోవాలి. రసం మూత పెట్టేసుకొని మనం తాలింపు వేసేసుకుందాం రసం. తోటకూర చూడండి చాలా వరకు ఉడికిపోయినట్టే. ఫ్రెండ్స్, దీంట్లో ఎండుమిర్చి కూడా వేస్తారు. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి కూడా వేస్తారు. నేను వేయలేదు, ఎందుకంటే మా బుజ్జిగాడు అవి వస్తున్నాయంటే తినట్లేదు అనమాట. వాడి కోసం నేను వేయలేదు, అసలైతే అవి వేస్తారు. 1 టేబుల్ స్పూన్ కారం. నేను ఆల్రెడీ ఆనియన్లో వేసాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్. ఇలా వేసుకున్నాక ఒకసారి తిప్పుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని అలా ఉంచుదాం. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చేసింది. సో మనకి తోటకూర రెడీ అయిపోయినట్టే. తోటకూర వేపుడు చూసారా, మనం ఆయిల్ పైకి వచ్చేసింది. అందులో మనం అసలు వాటరే వేయలేదు. వేపుడికి వాటర్ వేసుకునే పని లేదు. ఇలాగే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం తోటకూరని. మూత పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. రసం తాలింపు కోసం వేరే పెనం పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది. తాలింపు గింజలు, ఆనియన్ ముక్కలు, రైస్ కూడా ఉడికిపోతుంది. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకున్నాక ఒకసారి తిప్పుకోవాలి. ఆనియన్ మొత్తం బ్రౌనిష్ రావాలి. వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ టైంలో ఏం చేయాలంటే రసం వేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచికరమైన రసం రెడీ. టేస్టీగా భలే ఉంటుంది రసం. కొంచెం ఒక 5 మినిట్స్ మనం మరగనిద్దాం. రసంలో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. రసం ఆపేసేసుకుందాం, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. రసం అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా మనం టేస్ట్ చేసే టైం వచ్చేసింది. టేస్ట్ చేద్దాం పదండి.
కాలిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో తోటకూర. నా ఫస్ట్ ముద్ద మీకు ఫ్రెండ్స్. Yummy yummy tasty. నాకు ఇలా ఉంటే తోటకూర ఎంతైనా తినేస్తాను, నాకు చాలా ఇష్టం. మాట లేవు అసలు, అంత బాగుంది తోటకూర. సో మనం రసం కూడా వేసుకొని టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. రసం రసం వేడి వేడిగా ఉంది. మీకు నోరు ఊరిస్తున్నానా? కమ్మటి రసం, తోటకూర ఫ్రై అసలు ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే మనకేం కావాలి కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. రెండు కాలుతున్నాయి.
ఫ్రెండ్స్, తొందరలో నేను ఇక్కడ హోమ్ టూర్ కూడా చేయబోతున్నాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ వ్లాగ్ కూడా చూడండి. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకని? సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నాకు బూస్టింగ్గా కూడా ఉంటుంది. అయ్యే మన ఫ్యామిలీ ఉన్నారే, వాళ్ళ కోసం వీడియో తీయాలి అని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ అస్సలు కామెంట్ మర్చిపోకండి. స్కిప్ చేయకండి నా వీడియోని. స్కిప్ చేయకుండా నా వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను టుమారో. ఓకేనా? బాయ్.